హాయ్ అండి, welcome back to my channel. నేను మీ అలేఖ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియోలో అయితే సంవత్సరం పాటు నిల్వ ఉండే పిండి వడియాలు తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే దాని ప్రాసెస్ చూసేద్దాం. దానికోసం సగ్గుబియ్యం, సాల్ట్, పచ్చిమిరపకాయలు, వరిపిండి తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు కారాన్ని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. నేను ఈ డొక్కుతో రెండు డొక్కులతో పిండి వడియాలు అయితే తయారు చేసేద్దాం అనుకుంటున్నాను. దానికోసం ఎనిమిది డొక్కులు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. నాలుగు డొక్కులేమో మరిగించడానికి, నాలుగు డొక్కులేమో పిండి కలపడానికి ఉపయోగిస్తున్నాను. అదే ఒక డొక్కు పిండిని తీసుకుంటే దానికి నాలుగు డొక్కులు వాటర్ని తీసుకోవాలి. రెండు డొక్కులు మరిగించడానికి, రెండు డొక్కులు అయితే పిండి కలపడానికి ఉపయోగించాలి. ఇప్పుడు మరుగుతుంది కదండి, దాంట్లోకైతే నేను సగ్గుబియ్యం అనేది యాడ్ చేశాను. అదేవిధంగా సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పచ్చిమిరపకాయల కారాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని కూడా నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. సగ్గుబియ్యం అనేది యాడ్ చేయడం వల్ల వడియాలు అనేవి చాలా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడైతే ఆ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఆ సగ్గుబియ్యం అనేది అందులో బాగా ఉడకాలండి. ఈలోపు మనము పిండినైతే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నాలుగు డొక్కులు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పలచని పిండిలా తయారు చేసుకోవాలండి. అలా కాకుండా మనం డైరెక్ట్గా పిండిలోకి అదే వాటర్లోకి పిండిని అనేది యాడ్ చేసుకుంటే ఉండలు అనేవి కట్టేస్తాయండి. అలా కాకుండా ఈ విధంగానే పలచగా కలుపుకొని అనేది దా వాటర్లోకి యాడ్ చేసుకోవాలండి. ఫైనల్గా అయితే ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాము. నెమ్మదిగా అలా కలుపుతూ ముద్దలాగైతే తయారు చేసుకోవాలండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టుకునే ఈ మొత్తం అంతా ప్రాసెస్ అనేది జరగాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. అలా పెట్టేస్తే ఉండలు అనేవి కట్టేస్తాయి. అదేవిధంగా మీకు కలర్ఫుల్గా కావాలంటే కలర్ యాడ్ చేసుకోవచ్చు, నూలుపప్పు యాడ్ చేసుకోవచ్చు, అదేవిధంగా జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు. అంటే మన ఇష్టం, ఏ ఏ విధంగానే మనం తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా అలా కలుపుతూ ఉంటే ముద్దలా తయారవుతుందండి. అలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు అనేది కట్టేస్తుంది. ఫైనల్గా అయితే ముద్ద అయితే ఈ విధంగా తయారైంది. ముద్ద రెడీ అయిందా లేదా అని చూడడానికి తడి వాటర్లో చేపెట్టి ఈ విధంగా చూస్తే చేతికి ముద్ద అంటుకోకపోతే పిండి అనేది రెడీ అయినట్టేనండి. ఈ విధంగా ఫైనల్గా అయితే ముద్ద తయారైంది. ఇప్పుడు ఒక పళ్ళెంలో అయితే తీసుకొని ఫ్యాన్ దగ్గర పెట్టి చల్లారబెట్టుకుంటున్నాను. ఇప్పుడు వడియాలు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ఎండలో అయితే కవర్ మీద అయితే పెట్టుకుంటున్నానండి. కవర్ మీద అయితే వడియాలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆ విధంగా ఈజీగా తడిపేసుకోవచ్చు కదండి. ఫైనల్గా అయితే వడియాలు రెండు రోజుల్లో ఎండిపోయాయండి. ఎండాకాలం కదండి, బాగా ఎండ అనేది కాయడం వల్ల తొందరగా అయితే ఎండిపోయాయి. ఇప్పుడైతే ఏపు చూసానండి, చాలా క్రిస్పీగా గుల్లగా ఉన్నాయండి. మీకు కూడా నచ్చితే పిండి వడియాలు అనేవి ఈ విధంగా తయారు చేసుకోండి. Thank you.